Kapunadu.
సామాజిక న్యాయం కోసం సామాన్యుని స్వరం మీ Kapunadu.
Kapunadu Samachara Lekha letter number 186. ఆంధ్ర రాజకీయాలకి జవసత్వాలు ఇచ్చేది జనసేనే. ప్రస్తుతం ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఎన్నికల వేడి రాజుకుంది. తెలంగాణలో ఇప్పటికే ఎన్నికలు తుది దశకు చేరుకున్నాయి. ఆంధ్రప్రదేశ్లో మాత్రం ప్రస్తుతం ఎన్నికల సెగ ఒకరిపై మరొకరు దూషణ భూషణాల పర్వంగా నడుస్తోంది. తెలంగాణలో కాపులు, మున్నూరు కాపులు, ముదిరాజులు, వెనుకబడిన తరగతులకు చెందిన వర్గాలన్నీ ఈ ఎన్నికల్లో కీలక పాత్ర పోషిస్తున్నాయి. ఈ విషయం అక్కడి నుండి పోటీ చేస్తున్న బీఆర్ఎస్, కాంగ్రెస్, భాజపాలకి అర్థమవడంతో వాళ్ళని ప్రసన్నం చేసుకునేందుకు రకరకాల తాయిలాలు ప్రకటించాయి. వారితో పాటు అక్కడ సెటిల్ అయిన కాపు, బలిజ, తెలగ, ఒంటరి మొదలైన కాపు సమాజం కోసం భారతీయ జనతా పార్టీ జనసేనతో పొత్తు పెట్టుకోవడంతో కాంగ్రెస్ పార్టీ చంద్రబాబు నాయుడిని ప్రసన్నం చేసుకుని కమ్మ సామాజిక వర్గ ఓట్లు తమకే పడేలా వ్యూహరచన చేసుకుంది. ఇక బీఆర్ఎస్ పార్టీ అయితే రిటైర్డ్ కాపు బ్యూరోక్రాట్లను మచ్చిక చేసుకుని కాపు భవనం కోసం స్థలం కేటాయించి దాని ద్వారా ఈ సామాజిక వర్గాల ఓట్లను తమ వైపు తిప్పుకోవడానికి ప్రయత్నాలు చేస్తోంది. ప్రజాక్షేత్రంలో బలం లేని ఈ బ్యూరోక్రాట్లను నమ్ముకోవడం వల్ల తమని తాము పుట్టి ముంచుకున్నట్లవుతోంది. సీట్ల కేటాయింపులో కూడా బీఆర్ఎస్ జంట నగరాల్లో ఒక్క దానం నాగేందర్ తప్ప ఈ సామాజిక వర్గాలకు సీట్ల కేటాయింపుల్లో తీవ్ర అన్యాయం చేసింది. దానివల్ల కూడా బీఆర్ఎస్ ఆశిస్తున్న ఓట్లకు గండి పడనుంది. ఇది తెలంగాణ రాజకీయం. ఇక ఆంధ్ర ప్రాంతంలో రాజకీయాన్ని చూస్తే ప్రస్తుత వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటిదాకా రకరకాలుగా కాపులను వేధిస్తూ తమకు పాలేర్లుగా బతుకుతున్న నలుగురైదుగురికి మాత్రమే బిచ్చమేస్తూ గడిపేసింది. అధికార పదవులన్నీ తమ సామాజిక వర్గానికే ఇచ్చింది అన్నది జగమెరిగిన సత్యం. అయితే కాపులు లేని ప్రభుత్వాన్ని ఏర్పరచడం అంటే పునాదులు లేని భవనాన్ని నిర్మించడం అన్న భావన ఎప్పుడైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ అధినేత జగన్ కు తట్టిందో అప్పటి నుంచి కాపుల్ని బుజ్జగించడానికి తన వంది మాగదులతో తీవ్ర ప్రయత్నం చేస్తున్నాడు. తెలంగాణ ఎన్నికల పొత్తుల విషయంలో జరిగిన అనేక పరిణామాలు జనసేన టీడీపీ పొత్తుపై తీవ్ర ప్రభావం చూపిస్తున్నాయి. అయితే జనసేన పార్టీ ఎప్పటి నుంచైతే క్రియాశీలకంగా మారిందో అప్పటి నుంచి ప్రతి కాపు జనసేన వెంటే ఉన్నారన్నది జగన్ ప్రభుత్వం జీర్ణించుకోలేక తమ పాలేర్లతో జనసేనానిపై అవాకులు చవాకులు పేలేలా ప్రోత్సహిస్తోంది. ఇక ఎన్నికలు మొదలవుతున్నాయంటే రకరకాల సర్వే సంస్థలు మూటాముల్లే సర్దుకొని ఆ రాష్ట్రంలో తిష్ట వేసేస్తాయి. తమకు ఎవరు ఆర్థిక సానుకూలత ప్రకటిస్తారో వారి కోసం వింత వింత రిపోర్టులతో విచిత్రమైన సర్వేలు చేసేసి వాటిని ప్రజలపై గుప్పించేస్తారు. అయితే ఇప్పటికీ కొన్ని నిక్కచ్చిగా సర్వే చేసి నిజమైన రిపోర్టులు తయారు చేస్తున్న తెలుగు ఫ్యాక్టర్ లాంటి సంస్థలు లేకపోలేదు. కానీ ప్రశాంత్ కిషోర్ ఐప్యాక్ సంస్థ చేసే సర్వేలు కానీ ఇచ్చే రిపోర్టులు కానీ పైన చెప్పుకున్న మొదటి వర్గానికే వస్తాయన్నది తెలుగు ప్రజలకి ఇప్పటికే బాగా తెలుసు.
ఈ కోవకే చెందింది హైదరాబాదుకు చెందిన శ్రీ ఆత్మసాక్షి గ్రూప్. వీళ్లు గతంలో చేసిన సర్వేల్లో రిపోర్టులు 1-2 మాత్రం ఫలితాలకు దగ్గరగా వచ్చినందువల్ల తమ సంస్థ నికార్సైనదని ప్రచారం కల్పించి ఆంధ్ర రాజకీయాల్లో పాగా వేయడానికి మంచి పథకమే పన్నారన్నది వాళ్ళు తాజాగా విడుదల చేసిన సర్వే రిపోర్టుల్ని చూస్తే ఇట్టే తెలిసిపోతుంది. రానున్న ఎన్నికల్లో ఏపీ ప్రజలు ఎటువైపు ఉన్నారన్నది తెలుసుకునేందుకు మూడ్ ఆఫ్ ఏపీ పేరుతో 3 దశల్లో 1,37,700 మంది ఓటర్లను నేరుగా కలిసి సర్వే చేశామని, ఈ సర్వేలో ప్రజలు తెలుగుదేశం పార్టీ విడిగా పోటీ చేసిన 35 సీట్లు ఖాయమని రిపోర్టులు చెబుతున్నాయంటూ శ్రీ ఆత్మసాక్షి గ్రూప్ ఒక సమగ్ర నివేదికను విడుదల చేసింది. అంతేకాకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 75 స్థానాల్లో, జనసేన కేవలం 9 స్థానాల్లో మాత్రమే ప్రభావం చూపిస్తాయని ఈ ఆత్మసాక్షి నివేదిక చెబుతోంది. దాని ప్రకారం ఓ 4 ఆప్షన్లను చార్టుల రూపంలో విడుదల చేసింది. ఆ వివరాలు ఇలా ఉన్నాయి. Option 1, YSR Congress, Telugu Desam, Janasena, BJP ఇతరులు వేర్వేరుగా పోటీ చేస్తే వైసీపీకి 41.5%, తెలుగుదేశానికి 44%, జనసేనకు 10%, బీజేపీకి 0.5%, ఇతరులకు 3%, అప్రకటిత ఓట్లు అంటే సైలెంట్ ఓట్ ఫ్యాక్టర్ 1% అని అంటోంది ఆత్మసాక్షి సర్వే. ఈ లెక్కల ప్రకారం తెలుగుదేశం పార్టీకి 86 నుండి 92 సీట్లు, వైసీపీకి 68 నుండి 77 సీట్లు, జనసేనకి 6 సీట్లు వస్తాయట. ఇక ఆప్షన్ 2 చూస్తే తెలుగుదేశం జనసేన పొత్తుతో పోటీ చేస్తే వచ్చే ఓట్ల శాతాన్ని చూస్తే తెలుగుదేశం జనసేనలకు 50%, వైసీపీకి 43%, బీజేపీకి 0.5%, ఇతరులకు 4.5%, అప్రకటిత ఓట్లు 2% అని ఆత్మసాక్షి రిపోర్టులు చెబుతున్నాయి. అలాగే మొత్తం 108 నుండి 113 సీట్లతో తెలుగుదేశం జనసేన పార్టీలు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తాయని చెబుతోంది. వైసీపీకి మాత్రం 60 నుండి 62 సీట్లు రావచ్చట. ఇక ఆప్షన్ 3, ఒకవేళ తెలుగుదేశం జనసేన బీజేపీ కలిసి పోటీ చేస్తే అది వైఎస్ఆర్ కాంగ్రెస్ కు అనుకూలంగా మారుతుందంటోంది ఆత్మసాక్షి నివేదిక. మూడు పార్టీలు కలిసి పోటీ చేసిన 43% ఓట్లే వస్తాయని, వైసీపీకి మాత్రం 47% ఓట్లు, ఇతరులకు 5% ఓట్లు, అప్రకటిత ఓట్లు 5% వస్తాయట. అంటే 98 నుండి 100 సీట్లతో వైసీపీ ప్రభుత్వాన్ని ఏర్పరిస్తే 70 నుండి 75 సీట్లతో పొత్తు వర్గాలు నష్టపోతాయని వివరణ ఇచ్చింది. దీనితో పాటు కేవలం 42% ప్రజలు ఈ పొత్తును ఆహ్వానిస్తుంటే 53% ప్రజల నుండి వ్యతిరేకత రానున్నదని ఆత్మసాక్షి చెబుతోంది. ఇది కొద్దిగా ఆలోచించాల్సిన విషయమే. మొదటి వివరణ, రెండవ వివరణలో తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ విడివిడిగా పోటీ చేసినా కలిసి పోటీ చేసినా ఒక చిన్నపాటి తేడాతో తెలుగుదేశం పార్టీయే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయగలదు అన్న భావన తీసుకొచ్చారు. దీని గురించి వివరంగా తర్వాత మాట్లాడుకుందాం. ఆప్షన్ 4, కథలో అసలైన ట్విస్టు ఇక్కడే ఉంది. కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీని వదిలేసి ఆంధ్రప్రదేశ్లో అసలు దిక్కు దివాణం లేని వామపక్షాల్ని తెలుగుదేశం జనసేన పార్టీలు కలిపేసుకుపోతే ఏకంగా 54% ఓట్లు ఈ విచిత్ర అలయన్స్ కు పడిపోతాయని వింత కథనం చెబుతోంది ఆత్మసాక్షి గ్రూప్. 115 నుండి 122 సీట్లతో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తాయంటోంది. అంతకు మించి ఈ వివరణ గురించి చెప్పడం అనవసరమని నా అభిప్రాయం. ఈ సర్వే రిపోర్టుల్ని టీడీపీ తనకు అనుకూలంగా తయారు చేయించుకుని ఉండవచ్చు, లేదా తెలుగుదేశానికి మేమే అనుకూలం అన్న భావన కలిగించి వారి నుండి ఆర్థికంగా లాభం పొందాలన్న ఉద్దేశం ఆత్మసాక్షి గ్రూప్కి ఉండొచ్చని స్పష్టంగానే అర్థం చేసుకోవచ్చు. ఒకవేళ తెలుగుదేశం పార్టీ ఈ రిపోర్టులను నమ్మి తమ బలం పెరిగిపోయిందన్న భ్రమల్లోకి వెళితే లాభపడేది ఎవరో అన్నది అందరికీ తెలుసు. ఎందుకంటే కాపుల్ని పక్కన పెట్టి రాజకీయం చేయడం అసాధ్యమన్న విషయాన్ని దేశంలోనే అత్యంత మొండి సీఎంగా పేరు తెచ్చుకున్న జగన్ రెడ్డే ఒప్పుకుంటే 40 ఏళ్ల చరిత్ర కలిగి 21 ఏళ్లకు పైగా అధికారంలో ఉన్న తెలుగుదేశం పార్టీకి అర్థం కాదంటారా? ఎప్పుడైతే 2022లో జనసేనాని ప్రజాబాహుళ్యంలోకి వచ్చాడో దాదాపు మరణశయ్యపై పడ్డ తెలుగుదేశం పార్టీ అప్పటి నుంచే శ్వాస పీల్చుకోవడం మొదలుపెట్టింది. ఆ తర్వాత 2023లో జనసేన 10వ ఆవిర్భావ సభ జరిగిన తర్వాత తెలుగుదేశం కొత్త ఊపిర్లు అందుకొని దాక్కునే స్థాయిని వదిలి ప్రతిఘటించే స్థాయికి చేరుకుంది. ఆత్మసాక్షి రిపోర్టుల్లో ఇంకో కోణం కూడా లేకపోలేదు. తెలుగుదేశం జనసేనల మైత్రి తమకు ప్రాణ సంకటం అని భావించిన వైసీపీ ఈ ఆత్మసాక్షి కుట్రలో ఉండి ఉండొచ్చన్న విషయాన్ని కూడా కొట్టిపారేయలేం. సో తస్మాత్ జాగ్రత్త. Galla Subramanyam, Kapunadu జాతీయ అధ్యక్షులు, కార్యవర్గ సభ్యులు, అఖిల భారత కూర్మి క్షత్రియ మహాసభ. సమాచారం సహకారం అన్న నినాదంతో కాపు సమాజ అభివృద్ధిలో మీరు భాగస్వాములు కండి. Kapunadu లో సభ్యులుగా చేరండి, చేర్పించండి. Please visit www.kapunaduindia.com. Read Kapunadu monthly magazine.
Please subscribe our channel.